హాయ్ అండి, I am Renuka. All of you how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. నా ఈ ఛానల్ లైక్ చేసే వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, కామెంట్ చేసే ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆ శివయ్య దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం చెప్పుకోబోయేది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ చాలా బాధలు పడుతున్నారంట. ఇద్దరు ఒకరికొకరు తిట్టుకోవడం, కొట్టుకోవడం లాంటివి చేస్తున్నారంట. ఏమైంది అసలు అక్కడ అనేది చూద్దామండి. ఈరోజు థర్డ్ పర్సన్ మీ పర్సన్కి ఇద్దరికి భేదాభిప్రాయాలు అనేటివి వచ్చినాయంట. దాని గురించి మనం మాట్లాడుకుందాం. One two three four five six seven eight nine ten. ఈ టెన్ కార్డ్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. కార్డ్స్ పక్కన పెట్టేస్తున్నాను. ఏమేమి వచ్చాయో చూద్దామండి. మీ పర్సన్ అయితే తను కావాలని థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని చూజ్ చేసుకోవడం అయితే జరిగింది గతంలో. మీరేమో తన ప్రేమ కోసం బెగ్గింగ్ అనేది చేసుకుంటే తను మిమ్మల్ని కొట్టి తిట్టేసి మీ నుండి మూవ్ ఆన్ అయ్యి అదే థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళిపోవడం అనేది జరిగింది. అంటే అక్కడ అధికమైన డబ్బు కోసము ఆపేక్షించి వెళ్ళినట్టుగా చూపిస్తుందండి. అంటే డబ్బు అంటే మీ దగ్గర దొరకని థర్డ్ పార్టీ దగ్గర అయితే దొరుకుతాయి, నా ఫ్యూచర్ బాగుంటుందని అనేసి అయితే మీ పర్సన్ అయితే వెళ్ళడం అనేది జరిగిందండి. మీ దగ్గర దొరకని ప్రేమ అనేది మీ పర్సను థర్డ్ పార్టీ దగ్గర అయితే ఉంటే సెలబ్రేషన్స్ కోసం అయితే చూజ్ చేసుకోవడం జరిగింది. అంటే మిమ్మల్ని కావాలని హార్ట్ బ్రేక్ అయితే చేశారు మీకు కావాలని, అంటే తన వ్యక్తిగతంగా కావాలని మీ నుంచి మ్యానిపులేటర్ కదా మీ పర్సన్, ఒక పెద్ద మ్యానిపులేటర్ అండి. మ్యానిపులేటర్ కావడం వల్ల మీ నుండి మూవ్ ఆన్ అయిపోయి మీకు ఇలా హార్ట్ బ్రేక్ అనేది చేసేసి ఇప్పుడు ఏమంటున్నారంటే థర్డ్ పార్టీ తనని టార్చర్ పెడుతుందంట. ఎలా అంటే ఇస్తే తీసుకుంటుంది కదా, మీది మీకు చేసింది మీకు ఎలా చేసిండో మీ పర్సను మీ పర్సన్ కూడా థర్డ్ పర్సన్ అలాగే చేస్తుంది కదా, ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది అనేలాగా మీ పర్సన్ కూడా నా థర్డ్ పర్సను నువ్వు కూడా నాకు హార్ట్ బ్రేక్ చేస్తున్నావు, నువ్వు నాకు ఏది చేయట్లేదు, నా లైఫ్లోకి వచ్చేసినావు, నీ వల్ల నాకేంటి యూజు అని మీ పర్సన్ మిమ్మల్ని అయితే ఏదా ఏ విధంగా అన్నారో థర్డ్ పర్సన్ కూడా మీ పర్సన్ని అలానే అంటున్నారండి. అంటే ఎవరు ఏది లాభం లేకుండా ఇంకొక రిలేషన్లోకి వెళ్ళరు కదా, అలాగే మీ పర్సన్ కూడా ఆ థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడం అనేది జరిగింది తన స్వలాభం కోసం. ఆ థర్డ్ పార్టీ ఏం చేసేసింది, తన లైఫ్లో ఏదైతే లోటు ఉందో అది మీ పర్సన్లో వెతుక్కుంది. అంటే ఇద్దరు ఒకరిపైన ఒకరు ఇచ్చిపుచ్చుకోవడాలు అనేటివి చేశారు. అందువల్ల ఒకరిపైన ఒకరు ఎమోషన్స్ అనేటివి పెంచుకున్నారు. అలా చేయడం వల్ల వాళ్ళ ఇద్దరికీ ఇప్పుడు భేదాభిప్రాయాలు అనేటివి వచ్చేసి ఫైటింగ్ అనేది వాళ్ళు చేసుకుంటున్నారు. ఇప్పుడు మీ పర్సన్ ఎక్కడ ఉన్నారో ఆ వాళ్ళ ఆరు వాళ్ళ ఫ్యామిలీ are అతని అతను ఆర్ ఆమె వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తోటి వాళ్ళు ఇప్పుడు ఏ థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళిపోయారో, అంటే వారు అధిక అట్రాక్షన్ తోటి కూడా వెళ్ళి ఉండొచ్చు. మీరేమో ఇలా మీ పర్సన్ కోసం అయితే పెంటికల్స్ పట్టుకొని ఎదురు చూస్తూ ఉన్నారు. తను మీకు పాస్ట్లో కోల్డ్ బిహేవియర్ చేస్తూ మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. మీరైతే చాలా ఏడ్చేశారండి. మీకు ఇవ్వాల్సిన ప్రేమ అయితే మీరు మీ పర్సన్కి ఇలా ఇస్తూ పోతున్నారు, తను తీసుకుంటూ పోతున్నారు. అంటే మీరు తన పైన హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ అనేటివి పెట్టేశారు. కానీ మ్యానిపులేటర్ మెజిషియన్ కాబట్టి ఎలాగంటే సిచ్యువేషన్ అలా తన కంట్రోల్లోకి తెచ్చుకోగల పర్సన్ అండి మీ పర్సన్. తన మాటలతోటి మాయ చేసే పర్సన్, అలాంటి పర్సన్ మీ పర్సన్. అందువల్ల థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని అక్కడైతే బెటర్ లైఫ్ ఉంటుంది అనేసి నా జీవితం బాగుపడుతుందని అక్కడికైతే వెళ్ళిపోవడం అనేది జరిగింది. అక్కడ కూడా చాలా నాకు హార్ట్ బ్రేక్ అయింది అని అంటున్నారు. అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఇప్పుడు పూర్తిగా వదిలేయలేదండి, హోల్డ్లో పెట్టారు. ఫోన్ వస్తే మనము ఫస్ట్ పర్సన్ని అది హోల్డ్లో పెట్టేసి సెకండ్ పర్సన్ తోటి ఎలాగా మాట్లాడతామో ఫోను, అలాగా మీ పర్సన్ ప్రజెంట్ మిమ్మల్ని హోల్డ్లో పెట్టేసి ఇప్పుడు తను థర్డ్ పర్సన్ తోటి ఉండడం అనేది చేస్తున్నారు. ఆర్ అది థర్డ్ పార్టీ తన ఫ్యామిలీ are తన రొమాంటిక్ థర్డ్ పార్టీ, అది మీరు చూజ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. అలాంటి సిచ్యువేషన్లోకి అయితే మీ పర్సన్ అయితే వెళ్ళడం అనేది జరిగింది. తనకి ఇప్పుడు హార్ట్ బ్రేక్ జరిగింది అని అయితే అంటున్నారు. మీకైతే మిమ్మల్ని చాలా అంటే చాలా హార్ట్ బ్రేక్ అనేది మీకు చేశారు. మీకు ఫైనాన్షియల్గా హార్ట్ బ్రేక్ చేశాడు. మిమ్మల్ని అవసరమైతే మానసి అది అది ఇట్లా శారీరకంగా కూడా కొట్టి కూడా ఉండాలండి. మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా చేసి ఉండాలి మీ పైన మీ పర్సన్, అలా కూడా చూపిస్తుంది. ఎందుకంటే తను ఒక డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్, అంటే ఇస్తే తీసుకుంటారు, ఇదేంటా నిలదీసినాం అనుకోండి తను దబాయిస్తాడు అనమాట. అలాంటి పర్సన్ అండి. అంటే మూర్ఘంగా ఒక మూర్ఘులకే రాజు అన్నమాట ఇక మీ పర్సన్. మూర్ఘులకు ఒక తుక్లగు నేచర్ అనేది వింతగా ఉండేదంట మన చరిత్రలో చెప్తారు. అలాంటి నేచర్ ఉన్న పర్సన్ అండి మీ పర్సన్.
అంటే మూర్ఘు మూర్ఘులు అన్నమాట. వాళ్ళు వాళ్ళు చేసేది వాళ్ళకు కూడా రాంగ్ అని తెలుసు, కానీ వాళ్ళు చెప్పిందే రైటు అనేలాగానైతే మీ పర్సన్ అయితే ప్రవర్తిస్తాడు. అందువల్ల మీకైతే చాలా హార్ట్ బ్రేక్ అనేది చేసేసారు. మీ నుంచి కోల్డ్ బిహేవ్ చేసుకుంటూ మీ నుండి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయి థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని చాలా ఇబ్బందులకైతే మిమ్మల్ని గురి చేశాడు. ఇప్పుడు మీరు మీ లైఫ్లో హ్యాపీగా అయితే ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సన్ గురించి. ఎందుకంటే అంత తొందరగా మర్చిపోవడం సాధ్యం కాదు కదండి ఎవరికైనా. ఆలోచిస్తూ ఉన్నారు, కానీ ఏం చేయలేని సిచ్యువేషను, అంటే తన దగ్గరికి వెళ్ళలేని సిచ్యువేషను, మీరు మీ లైఫ్లో ఉండలేని సిచ్యువేషను. మీరు కూడా మీ పర్సన్ని పూర్తిగా మీ నుండి మీ ఆలోచనలను అయితే తీసేయలేదు. మీరు కూడా థింకింగ్ అనేది చేస్తున్నారు. ఎందుకంటే మీకు మీ పర్సన్ అంటే ఇష్టం, ఇష్టం కాబట్టి మీరు ఆలోచిస్తూ ఉన్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ మైండ్లో ఉంటుంది, లేనట్టుగా మీరు కూడా నటిస్తారు, కానీ ఉంటుంది. ఉన్నా కానీ ఏం చేయలేని సిచ్యువేషన్ కాబట్టి ఏదో ఓ ఇతరులకు కనబడకుండా జీవితం అనేది ముందుకు పోవాలి కాబట్టి అలా అను నెట్టేసుకుంటూ వస్తున్నారు రోజుల్ని గడుపుకుంటూ. రోజులు అనేది కొద్ది రోజులైతే సిచ్యువేషన్స్ ఇలానే ఉండకపోతాయా, చేంజ్ అవ్వకపోతాయా, నా లైఫ్లో బ్రైట్నెస్ అనేది రాకపోతుందా అని మీరైతే ఎదురు చూస్తూ ఉన్నారండి. కానీ కంపల్సరీ మీ లైఫ్లో బ్రైట్నెస్ అయితే వస్తుందండి. మీరైతే హ్యాపీగా ఉండే రోజులు, మీరు కోరుకున్న జీవితం అయితే మీరు చూస్తారు. కాకపోతే అది మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి, థర్డ్ పార్టీ లైఫ్లోకి జగిలింగ్ అనేది చేస్తారు. కానీ తను కూడా అక్కడ థర్డ్ పార్టీ దగ్గర ఇష్యూస్ వచ్చినాయి అనుకోండి, మీ లైఫ్లోకి మళ్ళీ వచ్చేసి మీతోటి ప్యాచప్ అయ్యి మీతోటి రీయూనియన్ అనేది అయితే అవుతారు. రీయూనియన్ కూడా కనబడుతూ ఉంది మీకు ఇక్కడ. త్వరలో మీ పర్సన్ మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రీయూనియన్ కూడా అవుతారండి. అంటే మీ పర్సన్ ఎలా అంటే ఇటు కాకపోతే అటు, అక్కడ ఇటు, ఈ ఈ ఈ ఎక్కడ తనకి సఫిషియెంట్గా ఉంటుందో అక్కడ ఉండే పర్సన్ అండి మీ పర్సన్. తన సెక్యూర్ లైఫ్ అంటే నాకు అన్నీ ఉండాలి, నేను దేంట్లో కూడా నాకు ఏది అనేది లోటు అనేది ఉండొద్దు. కేవలం ఎక్కువనైతే మీ పర్సన్ అయితే డబ్బుకైతే ప్రిఫరెన్స్ ఇస్తారండి. థర్డ్ పార్టీ వారు కూడా డబ్బుకే ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇవ్వడం వల్ల ఇద్దరికి ఆర్థిక లావాదేవీల దగ్గర కొంచెం డిస్టర్బ్ అనేది అవుతుంది వాళ్ళిద్దరికి. అయ్యేసి అక్కడ వాళ్ళు చాలా గొడవలు తగాదాలు అనేది పెట్టేసుకుంటారు. అప్పుడు మీ పర్సను ఏంటి నాకు నా పర్సన్ లేదా అనేసి మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. వచ్చేసి మళ్ళీ మీతోటే అలాగే ఉండిపోతారంటే ఉండరండి. అక్కడ థర్డ్ పార్టీని మళ్ళీ విక్టమ్గా చేసేసి మీ దగ్గర ఉన్న మళ్ళీ డబ్బు కోసమా లేకపోతే ఫైనా అది ఫిజికల్ నీడ్ కోసమా అలాంటి సిచ్యువేషన్లో రావడం అనేది జరుగుతుంది. కాకపోతే డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్ కదా, మీరైతే మీ పర్సన్ని పూర్తిగా అవాయిడ్ చేయలేరు కాబట్టి మీరు కూడా మీ పర్సన్ని ఇన్వైట్ చేస్తారు మీ లైఫ్లోకి. అంటే మీకు ప్రేమ అనేది ఉన్నది కదా, ప్రేమ అంటే are wife and husband relation అయినా కొందరు వాళ్ళ పర్సన్ని పూర్తిగా అవాయిడ్ చేయలేరు. అలాంటి వ్యక్తులు ఉంటారు కాబట్టి మీకు ఒక మదర్లీ నేచర్ ఉంది కాబట్టి మీ పర్సన్ని మీరు క్షమించగలుగుతారు కాబట్టి మీ లైఫ్లోకి రీయూనియన్ అనేది అయినా కానీ మళ్ళీ మీ పర్సన్ అయితే మీరు తిరిగి మీ లైఫ్లోకి వచ్చిన స్వీకరించే అంత మంచి మనసు అయితే మీకైతే ఉందండి. మేము రానివ్వము అది ఇది అని అంటారు బయటికి అలా, కానీ హండ్రెడ్ పర్సెంట్ రాణిస్తారండి. ఎందుకంటే మీకు మీ పర్సన్ అంటే అంత ప్రేమ, ఎమోషన్స్, లవ్ అనేది ఉంది. చాలా లోపల దాసేసుకొని ఉన్నారండి. ఆ ప్రేమ అంతా మీ పర్సన్ రాగానే మీరు కూడా వ్యక్తం చేస్తారు. కానీ మీ ప్రేమనైతే ప్రతిసారి మీ పర్సన్ చీటింగ్ అనేది చేస్తారండి. ఎట్లా మీ లైఫ్లో నుండి on and off on and off situation play చేస్తూ ఉంటాడు. ప్లేయర్ అనమాట. ప్లేయర్ కాబట్టి వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, అలా చేస్తూ ఉంటారు. జగిలింగ్ అంటే తనకు తన అవసరాలు, తన ఫిజికల్ నీడ్ అలాంటివే ముఖ్యం. తన ఎంజాయ్మెంట్, తన ఫ్యామిలీ, తను అంతే, తన స్వార్థమే. Selfish, always selfish. డబ్బు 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 డబ్బు. ఈ రీడింగ్ అయితే ఎవరికి రెజనేట్ అవుతుందో వారు మీ రీడింగ్ లాగా తీసుకోండి. రెజనేట్ కాని వాళ్ళు జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ నా ఈ ఛానల్ని లైక్ చేసే ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి పేరు పేరున ధన్యవాదాలండి. మీకు ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ పర్సన్లో కూడా పాజిటివిటీ ఇంకా పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ డివైన్ను మొక్కుతూ ఉన్నానండి. నా ఛానల్ని లైక్ ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి పేరు పేరున thank you very much all of you. నా ఛానల్ని ఇలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Again and again thank you very much all of you.